భారతీయ మజ్దూర్ సంఘం అనుబంధ సంస్థ పోస్టల్ అసోసియేషన్ కాకినాడ గ్రూప్ సి సమావేశం ఆదివారం స్థానిక కాస్మో పొలిటన్ క్లబ్లో నిర్వహించారు.
ఈ సందర్భంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అనేక అంశాల మీద చర్చించారు. ముఖ్యంగా ప్రస్తుతం డిపార్ట్మెంట్లో కొత్తగా వస్తున్న పథకాలు మరియు సాంకేతిక మార్పులపై చర్చించారు. అలాగే ఏపీ సర్కిల్ లెవెల్ సెమినార్ నిర్వహించారు. ఈ సమావేశానికి ఏపీ సర్కిల్ నలుమూలల నుండి అన్ని కమిటీల ప్రెసిడెంట్లు, కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సమావేశంలో Visakhapatnam regional group C divisional representative K Satyababu, సూపర్వైజర్లు association regional రిప్రజెంటేటివ్లు PR వెంకటేశ్వరరావును ఎన్నుకున్నారు. అనంతరం Kakinada group C president T Jagadish, కార్యదర్శిగా బి అప్పారావును, కోశాధికారిగా ఓ సత్యనారాయణను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో CH Venkatesh, Kalimata, K Brahmanandam Reddy, PRV Rao, K Satyababu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చుండి వెంకయ్య, భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే ఆల్ ఇండియా అసిస్టెంట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు కాకినాడ టౌన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యూనియన్ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రం మొత్తం మా యూనియన్ని అన్ని జిల్లాల్లో స్థాపించుకుంటూ గత 2 సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ముందుకెళ్తున్నాం. సభ్యుల సమస్యల పరిష్కారం కోసం, అలాగే at the same time department welfare కోసం అనే నినాదంతో ముందుకు వెళ్తూ యూనియన్ ఎంతో డెవలప్ అయింది. రానున్న రోజుల్లో యూనియన్ను మరింత బలోపేతం చేసుకొని తద్వారా మా ఉద్యోగుల యొక్క సమస్యలు, ఆ ఉద్యోగుల సమస్యలతో పాటు డిపార్ట్మెంట్ యొక్క వెల్ఫేరు, ఆ రెండింటికంటే ముఖ్యంగా మన నేషన్, జాతి, దేశం యొక్క సంక్షేమం కోసం అనే మోటోతోటి, అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈరోజు ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి మా జిల్లా కార్యదర్శులు అందరూ వారి అధ్యక్షులతోటి విచ్చేశారు. వారందరినీ కలిసి ఒక ట్రైనింగ్ సెషన్ లాగా, అంటే రాబోయే రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, యూనియన్ పట్ల, ఉద్యోగుల పట్ల, దేశం పట్ల ఎలా బాధ్యతగా నడుచుకోవాలి అనే అంశాల మీద ఈరోజు ఒక ట్రైనింగ్ సెషన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు మాధవ్ అండి. నేను Andhra Pradesh circle supervisor association circle సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ 175 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సేవలు అందించినటువంటి భారతీయ తపాలా శాఖలో ప్రస్తుతం ఉన్నటువంటి మన dynamic prime minister Narendra Modi గారి నాయకత్వంలో డైనమిక్ అండ్ యంగ్స్టర్స్ ఉన్నటువంటి మా మినిస్ట్రీలో ఉన్నటువంటి మంత్రుల యొక్క అండర్ లీడర్షిప్లో ఈ డిపార్ట్మెంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజలకి అనుకూలంగా డిపార్ట్మెంట్ యొక్క రూపాంతరాన్ని మారుస్తూ సంస్థాగతమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తూ ప్రజల అవసరాలని తేలికగా ప్రజలకి ఎంతో దగ్గర చేసే విధంగా ఇప్పుడు డిపార్ట్మెంట్ని మాడిఫికేషన్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ఉద్యోగస్తులకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేస్తూ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పాలసీల మీద అవగాహన కల్పించటం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క పోటీ ప్రపంచంలో ఈ భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి తపాలా శాఖని ప్రజలకు ఇంకా దగ్గర చేసే విధానంలో ఉద్యోగుల పాత్ర అనే అంశం మీద మేము ఈరోజు ఈ వర్క్షాప్ పెట్టుకోవడం జరిగింది. This is the work to the time to work together. ప్రజలకి డిపార్ట్మెంట్ సేవలని దగ్గర చేయటం, ఈ దగ్గర చేసే క్రమంలో ఏ రకమైనటువంటి అపోహలకి తావు లేకుండా అందరికీ మంచి సేవలు అందించాలి అనేటటువంటి దృక్పథం ఈ యొక్క వర్క్షాప్ ఉద్దేశం అండి. Thank you very much.